ఆ యుద్ధానికి విరామం లేదు, ఆ యుద్ధానికి గమ్యమూ లేదు. ఆ యుద్ధం రెండు దేశాల మధ్య కాదు, ప్రపంచ దేశాల మధ్య చిచ్చు రాజేసింది. ఆ యుద్ధం ప్రపంచానికి కొత్త సవాళ్లను విసిరింది. పక్కోడి బలంతో యుద్ధం చేస్తోందొకడు, ఉన్న బలాన్ని ఎక్కువ అంచనా వేసుకుని యుద్ధం చేస్తోంది మరొకడు. అవును, ఎవరి గురించి ఈ విషయాలన్నీ చెబుతున్నామో ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. russia ukraine గురించే ఈ ఉపోద్ఘాతమంతా. నాటోలో ukraine చేరుతోందని, అది తన భద్రతకు విఘాతం కలిగిస్తుందని russia పొరుగు దేశంపై దాడికి దిగగా, రష్యాను ఇప్పుడు నిలవరించకపోతే తమ మిత్రదేశాలైన యూరప్ దేశాలకు కష్టాలు తప్పవని అమెరికా సైతం యుద్ధ క్షేత్రంలో పరోక్షంగా దిగింది. మొత్తంగా నెల రోజులు రెండెళ్లల్లో పూర్తవ్వాల్సిన యుద్ధం ఇప్పుడు మూడేళ్ల దిశగా పయనిస్తోంది. యుద్ధానికి వెయ్యి రోజులు పూర్తయ్యాయి. ఇంకా యుద్ధం గమ్యం గమనమేంటో కూడా తెలియని పరిస్థితి. russia ukraine యుద్ధంపై అమెరికా అనుసరిస్తున్న వైఖరి ఆధారంగానే ప్రస్తుత పరిస్థితులు మారతాయని స్పష్టంగా అర్థమవుతోంది. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ తిరిగి గెలవడంతో ఇక యుద్ధం ఆగిపోతుందని అందరూ భావించారు. అయితే మొదటి నుంచి russia ఆధిపత్యాన్ని సహించని అమెరికా అధికారగణం ఇప్పుడు ఎలా ukraine యుద్ధాన్ని మరికొంతకాలం సాగదీయాలా అని చూస్తోంది. ఎన్నికల్లో డెమోక్రట్లు ఓడినా రష్యాను వచ్చే రెండు నెలల పాటు ఉక్కిరి బిక్కిరి చేద్దామన్నట్టుగా సీన్ కనిపిస్తోంది. అందుకే రష్యాపై భారీ ఆయుధాలతో, డ్రోన్లతో, అత్యాధునిక యుద్ధ విమానాలతో, బాలిస్టిక్ క్షిపణులతో దాడులకు అమెరికా అధ్యక్షుడు joe biden అనుమతివ్వడంతో యూరప్ రణరంగంగా మారిపోయింది. ఓవైపు ఇజ్రాయిల్ అరబ్ దేశాలపై దండయాత్ర కొనసాగిస్తుండగా, మరోవైపు అమెరికా రాజేసిన అగ్గి ఎటువైపుకు దారితీస్తుందో అర్థం కాని పరిస్థితులు నెలకొన్నాయి. ఇజ్రాయిల్ రోజురోజుకు దూకుడు పెంచుతుంటే చూస్తూ మిన్నకుంటున్న అమెరికా russia ukraine యుద్ధాన్ని మరింత ఎగదోస్తోంది. అంతిమంగా ఇది మూడో ప్రపంచ యుద్ధానికి నాంది పలికేలా మొత్తం సినారియో చేంజ్ అవుతోంది. ఈ యుద్ధం అణుయుద్ధం దిశగా సాగుతున్నట్టుగా తాజా పరిణామాలు కనిపిస్తున్నాయి. అణుయుద్ధం జరిగితే ప్రపంచం ఏమవుతుందో వేరే చెప్పాల్సిన పనిలేదు. యూరప్ దేశాల నుంచి అందుతున్న బాలిస్టిక్ క్షిపణులను ఉపయోగించడంతో పరిస్థితులు మరింత ఉద్రిక్తంగా ఉండే అవకాశం కనిపిస్తోంది. russia భూభాగంలోని సరిహద్దు ప్రాంతాల్లో దాడులు చేసేందుకు ukraine ఏర్పాట్లు చేసుకుంటోంది. ukraine సరిహద్దు నుండి సుమారు నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న బ్రయాన్స్క్ ప్రాంతంలోని కరాచెవ్ నగరానికి సమీపంలో ఉన్న russia సైనిక సదుపాయాన్ని లక్ష్యంగా చేసుకుని దాడులు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు యుద్ధంలో ukraine తాము సొంతంగా తయారు చేసుకున్న, దిగుమతి చేసుకున్న డ్రోన్లను మాత్రమే వినియోగిస్తూ వచ్చింది. అయితే తమ దేశ సరిహద్దుల్లో బాలిస్టిక్ క్షిపణులను ukraine ప్రయోగిస్తోందని russia ప్రకటించింది.
అమెరికా క్షిపణులను ప్రయోగిస్తుంటే తాము చూస్తూ ఊరుకోమని రష్యా తేల్చి చెబుతోంది. తమపై దాడి చేస్తున్న ఉక్రెయిన్తో పాటు ఆ దేశానికి సహకరిస్తున్న దేశాలపై అణ్వాయుధ దాడికి putin గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. యుద్ధాన్ని ఉధృతం చేయాలనుకున్న వారికి తగిన బుద్ధి చెప్తామంటూ జీ ట్వంటీ సదస్సులో రష్యా మంత్రి కూడా స్పష్టం చేశారు. కంటికి కన్ను పంటికి పన్ను చందంగా వ్యవహరిస్తామని, ukraine దాడులు చేస్తుంటే చేతులు కట్టుకుని కూర్చోబోమని ఆయన తేల్చి చెప్పారు. ఇప్పటి వరకు అణ్వాయుధాలను వినియోగించే విషయంలో ఉన్న ఆంక్షలను ఎత్తివేస్తున్నట్టు putin ప్రకటించారు. ఇక శత్రు దేశాలు తమపైకి దాడికి వస్తున్నప్పుడు రక్షణ యాంగిల్లో అణ్వాయుధాలతో దాడులు చేసేందుకు సిద్ధమని putin చెప్పాడు. అణుయుద్ధం రాబోతోందని కుండబద్దలు కొట్టేశాడు. ప్రపంచ దేశాలకు రష్యా అధ్యక్షుడు vladimir putin warning ఇచ్చేశాడు. నిబంధనలను పక్కన పెట్టి శత్రుదేశం ఉక్రెయిన్కు సాయం చేసే ఏ దేశంపైనైనా తాము అణుదాడి చేస్తామంటూ హెచ్చరికలు పంపించాడు. అణుదాడి చేసేందుకు చట్టాలను సవరించాలని ఆదేశించాడు. మొత్తంగా రష్యా ukraine యుద్ధం మరో స్థాయికి చేరుకోబోతున్నట్టుగా కనిపిస్తోంది. అమెరికా అధ్యక్షుడిగా మళ్లీ ట్రంప్ ఎన్నిక కావడం ప్రపంచానికి శాపమన్న భావన అంతర్జాతీయ ఎక్స్పర్ట్స్ నుంచి వినిపిస్తోంది. ఇకపై ప్రపంచ దేశాలు అమెరికా చెప్పినట్టు నడుచుకోవాలని, లేదంటే ఊరుకోమని ట్రంప్ ప్రకటించే అవకాశం ఉంది. అవకాశాల పేరుతో అమెరికన్లను తన వైపునకు తిప్పుకున్న ట్రంప్ ఇప్పుడు సొంత దేశంలో ఉన్న ఇతర దేశస్తులను పంపించేస్తాడా, లేదంటే అమెరికా ఆర్థిక వ్యవస్థను బాగు చేసుకుంటాడా అన్నది చూడాలి. ప్రస్తుతం అమెరికా ఆర్థిక వ్యవస్థ అంతంత మాత్రంగానే ఉంది. అందుకే ukraine యుద్ధంలో తలదూర్చాలని ట్రంప్ భావించడం లేదు. సొంత దేశంలో ఉన్న తలనొప్పులు తగ్గించుకుంటే చాలని ఆయన యోచిస్తున్నారు. అమెరికా మాత్రమే అమెరికన్లకు మాత్రమేనని, మిగతా దేశాల సమస్యలు తమకు ముఖ్యం కాదని ట్రంప్ తేల్చి చెబుతున్నాడు. ఎన్నికల్లో ఇదే ప్రచారం చేశాడు. ఒకటి మాత్రం నిజం, త్వరలో యుద్ధం కొలిక్కొచ్చే అవకాశముంది. ట్రంప్ బాధ్యతలు చేపట్టకముందే తాడో పేడో తేల్చుకోవాలని ukraine భావిస్తోంది. అందుకోసమే ukraine దూకుడు ప్రదర్శిస్తోంది. అమెరికా అధ్యక్షుడు Joe Biden and కోకు వచ్చే రోజుల్లో ట్రంప్ ఎలా వ్యవహరిస్తారో తెలుసు. అందుకే తాము మొదలుపెట్టిన రావణ కాష్టాన్ని వారు మరింత రాజేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఉక్రెయిన్కు ఆధునిక ఆయుధాలు ఇవ్వడమంటే రష్యాను ఓడించడం కాదు, రష్యాను నిలవరించడం, మరికొంతకాలం యుద్ధాన్ని ప్రొలాంగ్ చేయడం అనుకోవాల్సి ఉంటుంది. మళ్లీ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయో ఊహించలేమన్న ఫీలింగ్ చాలామంది అమెరికన్లలో ఉంది. ukraine యుద్ధం ద్వారా రష్యాను అదుపాజ్ఞల్లో ఉంచుకునేందుకు అమెరికా చెయ్యని ప్రయత్నం లేదు. అంతర్జాతీయంగా ఏకాకిని చేయాలని భావించింది. చమురు ఉత్పత్తులను యూరప్ దేశాలు కొనుగోలు చేయకుండా కట్టడి చేసింది. అయితే రష్యాలో తగ్గిన చమురు ధరలతో ప్రపంచంలోని పలు దేశాలు ఆ దేశంతో వర్తక వాణిజ్యాలు నిర్వహించడంతో రష్యా సంక్షోభం నుంచి గట్టెక్కింది.
రెండో ప్రపంచ యుద్ధం తర్వాత యూరప్లో జరుగుతున్న ఘోరమైన యుద్ధాల్లో ఇదే పెద్దదని చెప్పాల్సి ఉంటుంది. యుద్ధం రోజురోజుకు తగ్గుతుందని అందరూ భావిస్తున్నా ఎందుకో యుద్ధం ఇంకా ఇంకా ఉధృతమవుతోంది. యుద్ధమంటే వినాశనం. ఆ వినాశనం ఇప్పుడు ఉక్రెయిన్ను చావు దెబ్బతీస్తోంటే రష్యాను మరింత మొండిగా మార్చేస్తోంది. ఆగస్టు ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఉక్రెయిన్పై రష్యా దండయాత్రలో కనీసం పదకొండు వేల ఏడు వందల నలభై మూడు మంది పౌరులు మరణించారని, ఇరవై ఐదు వేల మందికి పైగా గాయపడ్డారని ఐక్యరాజ్యసమితి హ్యూమన్ రైట్స్ మానిటరింగ్ మిషన్ పేర్కొంది. రష్యా ఆధీనంలో ఉన్న విధ్వంస ఓడరేవు నగరం మారియోపోల్లో చిన్నారులతో సహా ఎందరో అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ukraine అంచనా ప్రకారం నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఐదు వందల ఎనభై తొమ్మిది మంది చిన్నారులు మృత్యువాత పడ్డారు. ukraine సైనికులను పెద్ద ఎత్తున నష్టపోయింది. అటు russia, ఇటు ukraine రెండు దేశాలు కూడా యుద్ధంలో పెద్ద ఎత్తున బలగాలను కోల్పోయాయి. కొన్నిసార్లు తీవ్రమైన పోరాటం జరుగుతున్న సమయంలో ఒక్కో రోజు ఇరువైపుల నుంచి వెయ్యి మందికి పైగా సైనికులు చనిపోయారు. రష్యా జనాభాలో మూడింట ఒక వంతు మాత్రమే ఉన్న ukraine ఈ యుద్ధం ద్వారా భారీగా మానవ వనరుల్ని కోల్పోతోంది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నాటికి రష్యా దాడుల్లో ముప్పై ఒక్క వేల మంది ukraine సైనికులు అసువులు బాశారని ukraine అధ్యక్షుడు జెలెన్స్కీ చెప్పారు. ఇంకా గాయపడిన వారి వివరాలు, మిస్సింగ్ కేసుల గురించి సమాచారం ఏమీ కూడా ఆయన చెప్పలేదు. కేవలం ప్రాణనష్టమే కాకుండా యుద్ధం వల్ల ukraine ఎంతగానో నష్టపోతోంది. మరణాల రేటు పెరగ్గా జననాల రేటు దాదాపు మూడింట ఒక వంతు తగ్గిపోయింది. అరవై లక్షల మంది ukraine వాసులు ఇతర దేశాలకు వలస వెళ్లిపోయారు. నలభై లక్షల మంది తాముండే నివాసాన్ని వదిలి మరో చోటుకు బతికేందుకు వెళ్లారు. రష్యా యుద్ధం మొదలుపెట్టిన నాటి నుండి నేటి వరకు ukraine జనాభా కోటి తగ్గిందని, మొత్తం జనాభాలో నాలుగింట ఒక వంతు తగ్గిందని ఐక్యరాజ్యసమితి లెక్కలు చెబుతున్నాయి. రష్యాకు జరిగిన నష్టం కూడా అంతా ఇంతా కాదు. సొంత సైనికులతో పాటుగా అరువు తెచ్చుకున్న సైన్యం నేలమట్టమైంది. అమెరికా, ఐక్యరాజ్య సమితి ఆంక్షలతో రష్యా విలవిలలాడుతోంది. జనాభా తగ్గిపోతోంది. యుద్ధంలో ఎందరు ప్రాణాలు కోల్పోయారో కూడా చెప్పడం లేదు. యుద్ధం మొదలైన దగ్గర నుండి రష్యా ukraine భూభాగంలో ఐదో వంతు తన ఆధీనంలోకి తెచ్చుకుంది. ఆ ఏరియా అంతా కలిపితే గ్రీస్ దేశమంతా ఉంటుంది. రెండు వేల ఇరవై రెండులో ఉత్తర, తూర్పు, దక్షిణ ukraine మీదుగా రష్యా బలగాలు కైవ్ శివార్లకు చేరుకుని దాడులు ప్రారంభించింది. రష్యాను ukraine ఎంతగా తన ఆధీనంలోకి తెచ్చుకోవాలని చూస్తున్నా ఇప్పటికీ దక్షిణ, తూర్పు భూభాగాలను రష్యా తన ఆధీనంలోనే ఉంచుకుంది.
russia ఇప్పుడు డాన్బాస్ ప్రాంతాన్ని దాదాపు మొత్తం స్వాధీనం చేసుకుంది. ukraine తూర్పు, దక్షిణాన అజోవ్ సముద్రం మొత్తం తీరంపై russia ఆధిపత్యం చెలాయిస్తోంది. మాస్కో స్వాధీనం చేసుకున్న ఫ్రంట్ లైన్ ప్రాంతాల్లో అనేక నగరాలు ధ్వంసమయ్యాయి. వాటిలో అతి పెద్దది అజోవ్ పోర్ట్ ఆఫ్ మారియోపోల్ ఇప్పుడు నిర్మానుష్యంగా మారిపోయింది. ఇక యుద్ధం కారణంగా ukraine ఆర్థిక వ్యవస్థ ధ్వంసమైంది. రెండు వేల ఇరవై రెండుతో పోల్చితే ukraine ఆర్థిక వ్యవస్థ ప్రస్తుతం మూడింట ఒక్క వంతు తగ్గిపోయింది. ప్రస్తుతం ఆర్థిక వ్యవస్థ గాడిలో పడుతున్నట్టుగా కనిపిస్తున్నా russia దండయాత్రకు ముందు దాని పరిణామంలో అది కేవలం డెబ్బై ఎనిమిది శాతం మాత్రమే. యుద్ధం వల్ల ఇప్పటి వరకు జరిగిన నష్టం సుమారుగా పదమూడు లక్షల కోట్ల రూపాయలు. ఇళ్ల నిర్మాణం, రవాణా, వాణిజ్యం, పరిశ్రమలు, ఇంధన శాఖతో పాటుగా వ్యవసాయం ఎక్కువగా ప్రభావితమయ్యాయి. ukraine పునర్నిర్మాణానికి సుమారుగా నలభై లక్షల కోట్లు అవసరమవుతాయని ప్రపంచ బ్యాంక్, ukraine ఆర్థిక శాఖ అంచనా వేశాయి. ukraine విద్యుత్ రంగాన్ని russia తీవ్ర స్థాయిలో దెబ్బకొట్టింది. ప్రపంచ దేశాలకు గోధుమలు, సన్ఫ్లవర్ ఆయిల్ పెద్ద ఎత్తున ఎగుమతి చేసే ukraine యుద్ధం నేపథ్యంలో ఆ పంటలను ఇతర దేశాలకు పంపించలేక చాలా చాలా ఇబ్బందులను ఎదుర్కొంటోంది. ukraine తన సంపాదనలో సగానికి పైగా యుద్ధానికి ఖర్చు చేయాల్సి వస్తోంది. రష్యాతో ఒక రోజు యుద్ధానికి ukraine వెచ్చిస్తోన్న మొత్తం సుమారుగా పన్నెండు వందల కోట్ల రూపాయలు. రక్షణ కోసం ఖర్చు చేస్తున్న ఖర్చులో పెన్షన్లు, ఉద్యోగుల జీతభత్యాల చెల్లింపులో సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ బడ్జెట్లో ukraine నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలను ఎలా సమకూర్చుకోవాలన్న దానిపై తర్జన భర్జన పడుతోంది. ఇప్పటికే సుమారుగా మిత్రదేశాల నుంచి ఎనిమిదిన్నర లక్షల కోట్లను సాయంగా ukraine పొందింది. russia ukraine యుద్ధం ఇంకెన్ని రోజులు జరుగుతుందో చెప్పలేని పరిస్థితి. ఎప్పుడు పూర్తవుతుంది, ఇంకెన్నాళ్ళు అంటూ జనం ముక్కున వేలేసుకుంటున్నారు. బలమైన ప్రత్యర్థి బలహీన ప్రత్యర్థిని ఓడించడం చాలా తేలిక. కానీ బలహీన ప్రత్యర్థికి బలమైన మద్దతుదారుంటే అది russia యుద్ధం అనుకోవాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో యుద్ధంలో గెలవాలని russia భావిస్తుంటే ukraineకు యూరప్, పశ్చిమాసియా దేశాలతో పాటుగా అమెరికా నుంచి మద్దతు లభించడంతో ఆ దేశం తాను మృత్యువడిలోకి చేరుతున్నానని తెలిసి కూడా పోరాటం చేస్తోంది. ఆ దేశ జనాభాలో ఒక వంతు కోల్పోయినా యుద్ధానికి రంకెలు వేస్తోంది. russia ukraine యుద్ధానికి వెయ్యి రోజులు పూర్తయినా నేటికి యుద్ధం తీవ్ర రూపం దాల్చుతూనే ఉంది. మూడేళ్ల పాటు యుద్ధం చేయాలంటే అది ఎంత కష్టసాధ్యమో అందరికీ తెలిసిన విషయమే. కానీ russia తనకున్న అంగార్ధ బలాలతో పోరాటం చేస్తూనే ఉంది. నయానో భయానో ukraineను లొంగదీసుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంది. అయితే పెద్దన్న అమెరికా మద్దతుతో తనకు బలం లేకున్నా ukraine మూడేళ్లుగా రష్యాను నిలవరించాలని ప్రయత్నిస్తోంది. అయితే రోజులెప్పుడూ ఒకేలా ఉండవు. మొన్నటి వరకు అమెరికాలో డెమోక్రాట్లు అధికారంలో ఉండడంతో అది ukraine అధ్యక్షుడు జెలెన్స్కీకి కలిసొచ్చింది.
కానీ ప్రస్తుతం అమెరికాకు అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు మధ్య ఏదో ఏదో ఉందనుకునేలా అంతర్జాతీయ కథనాలు ప్రచారమవుతున్నాయి. ఇలాంటి తరుణంలో రష్యా ఏదైతే కోరుకుంటుందో అదే జరిగితే, ఉక్రెయిన్కు సాయం అందించడం ఆగిపోతే మొత్తం యుద్ధం వ్యూహం మారిపోతుంది. అమెరికా ఆర్థిక వ్యవస్థకు అత్యంత కీలకమైనవి ఆయుధాలు. ఆయుధాలు ప్రపంచ దేశాలకు విక్రయించడం ద్వారా అమెరికా ఆర్థిక వ్యవస్థ సుసంపన్నంగా నిలుస్తోంది. యుద్ధం ఎంతకాలం సాగితే అమెరికాకు అంత మంచిదన్న భావన కొందరు అమెరికన్ మేధావుల్లో ఉంది. కానీ ట్రంప్ ఆలోచన ఎలా ఉంటుందో చూడాల్సుంటుంది.